చాలా రకాలంటే మీడియా మీద ఐదు బాధ వ్యూజులు కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం మాట్లాడిస్తాం అలాంటి దారికి అంటే మనం కూడా చేస్తాము భారతీయ జనతా పార్టీ ఏంటంటే ఇచ్చినటువంటి హామీ అదే విధంగా పెద్ద అందరూ చెప్తున్న విషయం ఏంటంటే మీడియాకి మనం మద్దతు మీడియా ఏంటంటే స్వాతంత్ర హక్కు మనకు ఉండాలి మనం మాట్లాడే హక్కు మనకు రాసే హక్కు మనకు అట్లా కూడా ఉంది ఎవరు నచ్చినట్టు ఆ రాయల్స్ వస్తుంది

అదే భారతీయ జనతా పార్టీ తరఫున మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఈ ఈరోజు మేము వందల మంది రెడీ అన్న కూడా పొద్దు మళ్ళా కన్ఫ్యూజ్ క్రియేట్ చేయగలి ఇప్పుడు ఆన్ ది స్పాట్ ఉన్నటువంటి వ్యక్తులు అందరం కూడా వచ్చినప్పుడు మీకు ఎప్పుడు ఉన్నా కానీ మీడియా సంస్థల మీద ఏ దాడి చేసినా